హాయ్ అండి, welcome to Kashmir's home. ఈరోజు వీడియోలో పాతకాలపు స్వీట్ పాలకాయలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్వీట్ తినాలి అనిపించినప్పుడు చిటికలో చేసుకున్న స్వీట్ ఏది అంటే ఫస్ట్ పాలకాయలని చెప్పవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామా? ఈ paalakayalu చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకోండి. ఇందులో ఇప్పుడు ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండిని వేసుకోండి. నేను చేసిన paalakayalu రెండు కప్పుల బియ్యం పిండిని యూజ్ చేసి చేశాను. మీరు ఎక్కువ క్వాంటిటీకి చేయాలి అనుకుంటే ఎక్కువ పిండిని వేసుకోవచ్చు. ఆ తర్వాత ముప్పావు కప్పు పంచదారని వేసుకోండి. రెండు కప్పుల బియ్యం పిండికి ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. మీరు పొడిని తీసుకున్నట్టయితే వన్ కప్పు వరకు పంచదార పొడిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు నువ్వులను వేసుకోండి. ఇవి మేము ఇంట్లో చేసుకున్న నువ్వులండి, అందుకే మధ్య మధ్యలో కొద్దిగా బ్లాక్గా కనిపిస్తున్నాయి. మీరు మార్కెట్లో తీసుకున్న నువ్వులైతే వైట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నెయ్యిని కానీ లేదా వెన్నని కానీ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో నెయ్యి వెన్న లేకపోతే ఆయిల్ని వేసుకోండి, కానీ మ్యాక్సిమం నెయ్యి వేసుకోవడానికి ప్రయత్నించండి. ఫ్లేవర్ బాగుండాలి అంటే నెయ్యి వేస్తేనే చాలా చాలా బాగుంటుంది. నెయ్యిని వేసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్ని వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చేతితో ఈవెన్గా మిక్స్ చేసుకోండి. స్పూన్ పెట్టి మిక్స్ చేయొద్దు, ఈవెన్గా మిక్స్ అవ్వదు. ఒక హ్యాండ్తో ప్లేట్ని పట్టుకొని ఇంకో హ్యాండ్తో ఈ విధంగా ఈవెన్గా మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. paalakayalu చాలా క్రిస్పీగా రావాలి అంటే ఈ మిక్స్ చేయడంలోనే ఉంటుందండి. షుగర్, గీ, నువ్వులు, పిండి అన్నీ ఈవెన్గా మిక్స్ అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. చేతిలో ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉండలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. మీకు ఇలా రాలేదు అంటే మరికొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వీటిని మనం paalakayalu చేసుకోవాలి. మొత్తం ఒకేసారి చేసుకోవద్దు, అలా చేశారంటే paalakayalu విరిగిపోతాయి. ముందు హాఫ్ చేసుకొని తర్వాత మిగతాది చేసుకోండి. సో నేను ఇక్కడ నేను రెండు పార్టులుగా చేసుకున్నాను. ఇవి పాలకాయలుగా చేసుకునే ముందు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. ఎందుకు అంటే paalakayalu అనేవి విరగకుండా రావాలి అంటే చేసిన వెంటనే ఆయిల్లో వేసుకుంటే విరగకుండా వస్తాయి. ఇప్పుడు వీటిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ paalakayalu చేసుకోండి. ఈ వాటర్ ప్లేస్లో మీరు పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలని యాడ్ చేసినట్టయితే కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోండి. పాలు చల్లగా అయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి.
ఇలా యాడ్ చేసుకొని ముద్దలా చేసుకోవాలి. మరి ముద్దలా అయిపోకూడదు, కొద్దిగా పొడి పొడిగా ఉంటే paalakayalu అనేవి క్రిస్పీగా వస్తాయి. మనం నెయ్యిని వేసాం కాబట్టి ఇలా చుట్టేటప్పుడు నెయ్యి కూడా కొద్దిగా తేలుతుంది. కాబట్టి వాటర్ని ఎక్కువగా వేసేయద్దు. paalakayalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి కావాల్సిన సైజులో పాలకాయ అనేది తయారవుతుంది. పాలకాయలను మనం ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మీరు రౌండ్గా కావాలి అంటే రౌండ్గా చేసుకోవచ్చు, లేదు ఇలా కావాలి అంటే ఇలా చేసుకోవచ్చు. నేనైతే సిలిండర్ షేప్లో చేసుకుంటున్నాను. ఈ వాటర్లో కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తం పాలకాయలుగా చేసుకోండి. విడిచిపెట్టేయద్దు. విడిచిపెట్టిన పిండి తర్వాత చేసినట్టయితే paalakayalu అనేవి ఇరిగిపోతాయి. సో కలుపుకున్న వెంటనే paalakayalu చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఆయిల్ అనేది హీట్లో పెట్టానని. ఆల్రెడీ ఆయిల్ అనేది అక్కడ హీట్ అవుతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఆయిల్ పెట్టుకోవాలని. ఆయిల్ చూసారా ఎంత బాగా హీట్ అయిందో, పైకి పొగలు కూడా లైట్గా వస్తున్నాయి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పాలకాయలని ఒక్కొక్కటి వేసుకోండి. అండ్ paalakayalu వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వేయించుకోండి. నాకు ఆయిల్ అంటే కొద్దిగా భయం అండి, అందుకే కొద్దిగా స్లోగా వేస్తున్నాను. వేసిన తర్వాత కొద్దిసేపటి వరకు కదపకుండా వేయించుకోండి. కదిపారంటే paalakayalu అనేవి విరిగిపోతాయి. చెప్పాను కదా ఎక్కువ టైం ఉండకూడదని, అందుకని చెప్పేసి నేను వేసినవి మ్యాక్సిమం ఒక ప్లే ఒకసారికి సరిపెట్టేశాను. సో ఇవి కొద్దిసేపు వేగుతాయి కదా, ఈ టైంలో మనం రిమైనింగ్ ఉన్నాయి కదా వాటిని చేసుకోండి. లో ఫ్లేమ్లో ఈవెన్గా వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే లోపల ఉడకకుండా పై పైన ఉడుకుతుంది. కాస్త టైం తీసుకుంటుంది, ఒక టెన్ మినిట్స్ ఇలా తీసుకుంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను చెప్పాను కదా మీకు ఇవి చేసేలోగా వేరే కూడా చేసుకోండి, నేను ఆల్రెడీ చేసుకున్నాను. చూసారా, ఇవి ఫ్రై అయ్యేలోగా నేను ఆల్రెడీ చేసుకుని పెట్టుకున్నాను. చూసారా నెమ్మదిగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఈ టైంలో మనం దగ్గర ఉండాలి. ఇప్పటి వరకు అయితే దగ్గర లేకుండా ఏ పని చేసుకున్నా మనకి ప్రాబ్లం ఉండదు. కొందరికి ఎక్కువ టైం నిల్చోవడం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు ఈ టైంలో దగ్గర ఉంటే సరిపోతుంది. ఈ టైం వరకు మీరు టీవీ చూసుకున్నా ఏ పని చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉండకపోయినా పర్లేదు, ఈ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఉంటే మాత్రం సరిపోతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకుని వేయించుకోవాలి.
paalakayalu చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అండ్ చాలా తక్కువ బడ్జెట్తో చేసుకోవచ్చండి. ఇవే మనం బయట కొన్నామంటే ఒకటి ఫైవ్ ఫైవ్ రూపీస్కి చొప్పున అమ్ముతున్నారు. కాబట్టి ఇంట్లో మ్యాక్సిమం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఆల్రెడీ కొన్నా కాబట్టి మీకు చెప్తున్నాను. ఎక్కువ శ్రమ లేకుండా easy గా చేసుకునే రెసిపీ అండ్ చాలా tasty గా ఉన్న రెసిపీ ఏంటి అంటే పాలకాయలేనండి. చాలా tasty గా ఉంటాయి అండ్ easy గా కూడా చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ బడ్జెట్ బయట మనకి చాలా తక్కువ బడ్జెట్లో మనం ఇంట్లో చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు వీటిని మనం సైడ్కి తీసుకోవాలి. అండ్ ఆయిల్ కూడా బబుల్స్ అనేవి తగ్గుతాయి వేగిన తర్వాత. అలా తగ్గేటప్పుడు బయటకు తీసుకుంటే మనకి చాలా క్రిస్పీగా అండ్ tasty గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. నేను ఇవి సైడ్కి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆడించడం వల్ల ఏంటి అంటే ఆయిల్ ఏమైనా ఉంటే ఇందులో ఉండకుండా కిందకి వెళ్ళిపోతుంది. వేస్తుంటే చూసారా సౌండ్ ఎలా వస్తుందో. పాలకాయ అనేది ఇలా వేస్తుంటే సౌండ్ వస్తే మనకి క్రిస్పీగా వేగినట్టు. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా సైడ్న, అవి కూడా వేసుకుని వేయించుకోండి. ఈ విధంగా రెండోవి కూడా వేసుకుని వేయించుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఆయిల్తో ఏం పని చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా వాటర్ ఉన్నా సరే పైకి ఆయిల్ అనేది తుల్లిపోతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. ఇలా రెండోసారి కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా పై పైన ఉన్నాయి కదా, ఇవి జస్ట్ ఇలా మూవ్ చేసుకోండి సరిపోతుంది. మూవ్ చేసామంటే చూసారు ఎలా పగిలిందో. కాబట్టి పాలకాయ అనేది మూవ్ చేయకండి. వేయించిన paalakayalu ఒకసారి చూపిస్తాను చూడండి, ఇలా ఉన్నాయి కదా. సౌండ్ చేస్తాను చూడండి, ఎలా సౌండ్ వచ్చిందో చూసారు కదా. ఇలా సౌండ్ వస్తే పాలకాయ అనేది చాలా క్రిస్పీగా వేగినట్టు. మీకు లైవ్ లో చూపిస్తున్నాను. పాలకాయని కలిపామంటే ఈ విధంగా విరిగిపోతాయి. నేను ఆల్రెడీ కలిపాను చూసారు ఎలా విరిగిపోయిందో. కాబట్టి paalakayalu వేయించేటప్పుడు కదపకండి. ఒక పది నిమిషాల పాటు వీటిని విడిచిపెట్టేసి లో ఫ్లేమ్ లో పెట్టేసి మీరు ఏదైనా పని చేసుకోండి. అలా అని పూర్తిగా విడిచిపెట్టేయద్దే, పది నిమిషాలు విడిచిపెడితే సరిపోతుంది. అండ్ ఇంకో విషయం, వేయించిన పాలకాయలని మీరు ప్లాస్టిక్ ప్లేట్లో వేసుకోవద్దు, ఎందుకంటే ఇవి చాలా వేడిగా ఉన్నాయి, చల్లారటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి ఇలా స్టీల్ బౌల్లో ఏదైనా స్టీల్ బౌల్ తీసుకుని వేసుకోండి. మీకు సౌండ్ మళ్ళీ వినిపిస్తున్నాను చూడండి.
ఇలా సౌండ్ వస్తే పాలకాయ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది.
చూసారా, చాలా సింపుల్గా పాలకాయని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లు తెలియజేయండి. మరిన్ని tasty అండ్ simple రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.